అనకాపల్లి జిల్లాలో అక్రమంగా తరలిస్తున్న 122 కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్న రూరల్ పోలీసులు. ఈ సందర్భంగా శుక్రవారం అనకాపల్లి పట్టణంలో గల పోలీస్ గెస్ట్ హౌస్లో జిల్లా ఎస్పీ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా మాట్లాడుతూ, సంపత్పురం దగ్గర వాహనాలు తనిఖీ చేస్తుండగా ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పదంగా బైక్పై వెళ్తుండగా ఎస్ఐ రవికుమార్ వారిని వెంబడించి పట్టుకున్నారు. దీంతో వారిని విచారించగా వారి వెనుక వస్తున్న ఆటోలో పాసెంజర్లను ఎక్కించుకొని గంజాయిని తరలిస్తున్నట్లు సమాచారం ఇచ్చారు. తక్షణమే ఆటోను ఆపి క్షుణ్ణంగా తనిఖీ చేయగా ఆటోలో గంజాయి ఉందని గుర్తించిన అనకాపల్లి పోలీసులు అక్రమంగా తరలిస్తున్న 120 కేజీల గంజాయిను, ఒక ఆటోను స్వాధీనం చేసుకుని ఐదుగురు నిందితులను అరెస్ట్ చేశారు. ఈ గంజాయి విలువ సుమారు 2,50,000 రూపాయలు ఉంటుందని మీడియా సమావేశంలో జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా పేర్కొన్నారు. ఈ అక్రమంగా తరలిస్తున్న గంజాయిని పట్టుకున్న అనకాపల్లి రూరల్ పోలీసులను జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా అభినందించారు.
Okay, good afternoon everyone. ఈరోజు అనకాపల్లి రూరల్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక మంచి ఎన్డీపీఎస్ కేసు పట్టుకోవడం జరిగింది. ఈరోజు మార్నింగ్ లోకల్ ఎస్హెచ్ఓకి ఇన్ఫర్మేషన్ వచ్చి అతనే సంపత్పురం జంక్షన్, అనకాపల్లి మండల్ దగ్గర వెహికల్ చెకింగ్ చేసినప్పుడు 12:30, 1 o'clock టైంకి ఒక బైక్ ఈ ఆపోజిట్ సైడ్ నుంచి వచ్చినప్పుడు మన వాళ్ళు ఇంటర్సెప్ట్ చేశారు. ఆ బైక్లో ఇద్దరు మనిషి దొరికారు. వాళ్ళకి కొద్దిగా ఎంక్వైరీ చేసేస్తే they also told that one more auto is also coming behind them. ఆ ఇన్ఫర్మేషన్ మీద they ambush party పెట్టుకుని మనం ఒక ఆటో కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ ఆటోలోనే one driver, one lady and one gent మనకి అప్రహెండ్ చేయడం జరిగింది. ఈ ఆటోకి ఒక ఫాల్స్ రూఫ్ టాప్ పైన కన్సీల్ చేసేసి total 122 kgs of ganja మనకి ఈరోజు పట్టుకోవడం జరిగింది. ఇందులో all five accused are from Koraput district in Odisha. ఇందులో accused number one, 26 years, అతని మెయిన్ మాస్టర్ మైండ్ ఈ కేసులోనే. అతనే 2022లో ఒక గాంజా కేసులో ముద్దాయి, జైలు కూడా వెళ్ళారు. ఈ ధామ్తారి డిస్ట్రిక్ట్, ఛత్తీస్గఢ్ స్టేట్లోనే అతన్ని అరెస్ట్ అయ్యారు. రీసెంట్గానే జనవరి 2025 అతను రిలీజ్ అయ్యారు. రిలీజ్ అయిన తర్వాత యాజ్ పర్ his confession, ఈ కేసు సంబంధించి ఏదైనా అతనికి డబ్బు పడింది for bail and all these other processes, దానికి బర్డెన్ ఎక్కువ అయింది కాబట్టి మళ్ళీ అతనే ఈ గాంజాయి బిజినెస్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపించారు. He got some support from Odisha and Koraput fellows, especially the Paduva village, Panasaputtu in near Munchingput mandal. దానికి సంబంధించి కూడా మనం సిడిఆర్ పెట్టేసి వెరిఫై చేసుకుంటున్నాము. All backward and forward linkages will also be established in this case. Presently total ఐదుగురిని మనం అరెస్ట్ చేయడం జరిగింది and total 122 kgs of గంజాయి plus one bike and one auto ఈరోజు సీజ్ చేయడం జరిగింది. So for this excellent work, I would like to compliment the efforts of the team, including SDPO Anakapalli, Shravani, CI Anakapalli Rural, Ashok, SI and all the team members who participate in this raid, especially Borra Mallikarjun Rao, SI, Mohammad Shahid, Head Constable, B. Uma Maheshwar Rao, PC, K. Anjaneyulu, PC. Thank you. Good job, Mahesh. Good job, Mallikarjun Rao. Well done.